గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకం ద్వారా ఆరు నెలల కిందట కల్వకుర్తి ఏడి మేడం గారు కొండారెడ్డిపల్లి గ్రామ రైతులు తీసుకుని ఇరవై ఎనిమిది మంది మా విలేజ్కి రావడం జరిగింది. మా విలేజ్ కా నా తరపున కాకుండా మా విలేజ్లో కాకుండా పక్క విలేజ్లో కూడా ఆ విధంగా సప్లై చేసి ఇరవై ఎనిమిది యూనిట్లు లారీలో తీసుకొని వచ్చి జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత
ఒక్క యూనిట్ ఎంత కమ్ముతారు?
ఒక్కొక్క యూనిట్ వచ్చి ఒక లక్ష యాభై ఎనిమిది వేలు ఇరవై గొర్రెలు ఒక పొట్టేలు చొప్పున ఇప్పించడం జరిగింది.
ఓకే, అయితే ఇట్లా ఎన్ని యూనిట్లు ఇచ్చారు?
ఇరవై ఎనిమిది యూనిట్లు ఇవ్వడం జరిగింది.
ఇరవై ఎనిమిది యూనిట్లకు సంబంధించిన పైసలు కావాలి ఇంక ఇప్పుడు.
పైసలు ఇరవై యూనిట్ల పైసలు మాత్రమే బ్యాంకులో అమౌంట్ పే చేశారు. ఎనిమిది యూనిట్ల పైసలు బ్యాంకులో జమ చేయలేదు. దాని గురించి అడిగితే ఏం చెప్పుకుంటావు చేసుకోమని చెప్తా ఉంది. ఇరవై తొమ్మిది ఇరవై మూడో తారీఖు నాడు ఇరవై యూనిట్లు మాకు బ్యాంకులో పసల వీరమ్మ మీద ఎనిమిది యూనిట్లు, బండారు మోహన్ మీద నాలుగు యూనిట్లు, మందపల్లి భాస్కర్ మీద నాలుగు, మలిబేన మాల్యాద్రి మీద నాలుగు యూనిట్లు.